జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం. ఉమ్మడి విశాఖ జిల్లాల జెడ్పీ చైర్పర్సన్ జల్లిపల్లి సుభద్ర.
జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం. ఉమ్మడి విశాఖ జిల్లాల జెడ్పీ చైర్పర్సన్ జల్లిపల్లి సుభద్ర. జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం అనే పుస్తకాన్ని ఉమ్మడి విశాఖ జిల్లా చైర్పర్సన్ జల్లిపల్లి సుభద్ర మంగళవారం ఆవిష్కరించారు. అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండల కేంద్రంలో గల పార్టీ కార్యాలయంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కూటమి ప్రభుత్వంలో 5 కోట్ల మంది రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు అనే కార్యక్రమాన్ని వైసీపీ ముంచంగిపుట్టు మండల అధ్యక్షుడు పాంగి పద్మారావు అధ్యక్షతన విస్తృత స్థాయి సమావేశం జరిగాయి. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఉమ్మడి విశాఖ జిల్లా పరిషత్ చైర్పర్సన్ మాట్లాడుతూ జగన్ అంటే ఓ నమ్మకమని, చంద్రబాబు అంటే మోసమన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో శాంతి, సుస్థిరతతో పాటు లా అండ్ ఆర్డర్ పటిష్టంగా అమలైందని, నేటి కూటమి ప్రభుత్వంలో అశాంతి, అరాచకం, అటవిక పాలన, రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో కుల, మత, వర్గ భేదాలు లేకుండా పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు ప్రజలకు అందించామన్నారు. నేటి కూటమి ప్రభుత్వంలో తల్లికి వందనం పథకంలో అర్హులైన లబ్ధిదారులను విస్మరించిందని, అనేక కారణాలతో అర్హులను కూడా తల్లికి వందనం పథకం వర్తించకుండా చేసిందని ప్రభుత్వంపై మండిపడ్డారు. కూటమి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేదని, ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలోనే మహిళల పట్ల అరాచకం జరుగుతుందని, మహిళలు, బాలికలపై అఘాయిత్యాలు, వేధింపులు పెరిగాయని అన్నారు.
వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఒక ఇంట్లో సుమారుగా ఒక 20 కేజీలు బియ్యం రావాలంటే వాళ్ళు 20 కిలోమీటర్లు నడిచే పరిస్థితి ఈరోజు వస్తుంది. మరి ఇదేనా మీ విజనరీ నాయకత్వం? ఇదేనా మీ విజనరీ పాలన అని మేము ఈరోజు అడుగుతూ ఉన్నాం. ఈరోజు అడుగు అడుగున కూడా కిరాతకంగా ఎక్కడ పడితే అక్కడ మహిళల మీద దాడులు కానివ్వండి, అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దాడులు కానివ్వండి, అదేవిధంగా ఈరోజే వచ్చినటువంటి వార్తలో చూసుకుంటే కుప్పంలో ఒక మహిళ మీద ఒక కూటమి నాయకుడు వారి దగ్గర అప్పు చేశారని ఒక మహిళని తీసుకెళ్ళి పిల్లలు ఎదురుగా ఉన్న, అంటే పిల్లలను వాళ్ళ పిల్లలు చూస్తుండగానే ఒక తల్లిని చెట్టులో కట్టేసినటువంటి పరిస్థితి ఈరోజు మనం చూసాం. అది ఎక్కడో కాదు, చంద్రబాబు నాయుడు గారి యొక్క సొంత కాన్స్టిట్యున్సీలో. మరి ఇవి కనిపించట్లేదా అని మేము అడుగుతున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈరోజు ప్రదర్శిస్తున్నారే తప్ప ఏమీ లేదనేది కూడా ఈరోజు ప్రజలందరికీ తెలుసు. వీళ్ళు రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి జరగట్లేదు, కేవలము అల్లూరి సీతారామరాజు జిల్లాలోనే అభివృద్ధి జరుగుతూ ఉంది అని మొన్న డిప్యూటీ సీఎం గారు అదే మాట అన్నారు. అదేవిధంగా గిరిజన సంక్షేమ మంత్రి గారు కూడా అదే మాట అన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా జరగని అభివృద్ధి కేవలము ఇక్కడ ఏఎస్ఆర్ జిల్లాలో జరుగుతుంది అంటే దానికి ఏటి అర్థం? సో ఇక్కడ గత ప్రభుత్వంలో ఏదైతే పిఎం జన్మన్ కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సహకారంతో గత ప్రభుత్వ హయాంలో ప్రతిదీ కూడా ఇక్కడ PVTG primitive tribes ఉన్నటువంటి ప్రాంతంలో నివసించే ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి చేయాలని సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి నిధులకు ఈరోజు మేము ఇస్తూ ఉన్నామని డప్పులు కొట్టుకుంటున్నటువంటి మినిస్టర్ గారికి నిజంగా మేము సూటిగా ప్రశ్నిస్తున్నాము. మీరు ఓపెనింగ్లు చేసే ప్రతిదీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే శాంక్షన్లు అయ్యాయి. అదేవిధంగా ఇప్పుడు మీరు ప్రతి శంకుస్థాపన చేసేది కూడా గత ప్రభుత్వం హయాంలోనే శాంక్షన్ అయిపోయినవి. సో అది కేవలం ఎలక్షన్ కోడ్ రావడం వల్ల అది పూర్తి చేయలేదు. మీరు ఇప్పుడు వచ్చి కోట్లు కోట్లు ఈరోజు వైఎస్ఆర్ జిల్లాలోనే మేము ఈరోజు ఇస్తున్నాము, అల్లూరి సీతారామరాజు వాళ్ళకే బాగా చూస్తున్నాము, మాకు ఓట్లు వేయలేదు కానీ మేము బాగా చూస్తున్నామంటే ప్రజలు నమ్మడానికి ఎవరు సిద్ధంగా లేరు. మీరు చేస్తున్నటువంటి అరాచక పాలనను ఈరోజు ప్రతి ఇంటికి ప్రతి గడపకు కూడా మేము తీసుకెళ్తా ఉన్నామని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు కంకణం ఈరోజు జరిగినటువంటి ఏదైతే బ్రోచర్లు ఉన్నాయో కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో చేసినటువంటి వెన్నుపోటు కార్యక్రమం ఈరోజు చూస్తూ ఉంటే ప్రతి కళ్ళల్లో కూడా ఆవేదన కనిపిస్తున్నాయి. ఎందుకంటే వీళ్ళకి కొత్తగా సృష్టించి ఏమైనా ప్రజలకి మేలు చేసే రకమైతే కాదు. పోనీ జగనన్న గత ప్రభుత్వంలో చేసిన దాన్ని కాపీ కొట్టి దాన్ని పూర్తి స్థాయిలో అందించలేనటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. దీపం అన్నారు, దీపం పథకం అన్నారు, తల్లికి వందనం అన్నారు, తర్వాత సుఖీభవ అన్నారు. అవన్నీ ఎక్కడికి వెళ్ళిపోయింది? అన్నదాత సుఖీభవ అన్నారు, తర్వాత స్త్రీలందరికీ కూడా శ్రీనిధి ద్వారా ఇంత నిరుద్యోగ భృతులు అందిస్తామన్నారు, స్త్రీలకు ప్రతి ఏటా 15,000 1500 నెలకి ఇస్తామన్నారు. ఇవన్నీ కూడా గాలిలో ఎగిరిపోయినట్టు పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా రేపన్న రోజు ఖచ్చితంగా మళ్ళీ జగనన్న ఎప్పుడూ మా ఏజెన్సీ ప్రాంతం అరకు పాడేరంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట, ఆ కంచుకోట ఏ రోజు కూడా బ్రేక్ కాకుండా మేము చూస్తామని కూడా ఈరోజు మీడియా ముందు తెలియజేసుకుంటున్నాం. Thank you.